Welcome to tr9tv special news. నేను నీరజ. మరాఠా సామ్రాజ్యానికి రెండవ ఛత్రపతి ఛత్రపతి శివాజీ వారసుడు sambhaji maharaj ఒక గొప్ప యోధుడు, పండితుడు, రచయిత, ఓటమి ఎరగని వీరుడు. తన జీవిత కాలంలో 120 యుద్ధాలు చేశాడు. ఛత్రపతి శంభాజీ తన ధైర్య సాహసాలకు ప్రసిద్ధి చెందాడు. ఛత్రపతి శివాజీ మహారాజ్ పెద్ద కొడుకు sambhaji maharaj వర్ధంతి నేడు. ఔరంగజేబ్ పెట్టిన చిత్రహింసలను తట్టుకొని హిందువుగానే జన్మించాను, హిందువుగానే మరణిస్తానని చెప్పిన శంభాజీ మార్చి 11, 1689న ఆసువులు బాశాడు. ఆయన జీవిత చరిత్రను గురించి తెలుసుకుందాం. ఛత్రపతి శివాజీ మహారాజ్ పెద్ద కొడుకు sambhaji maharaj వర్ధంతి నేడు. ఒకరోజు ఔరంగజేబ్ కుట్ర చేసి శంభాజీని బంధించి ఇస్లాం మతంలోకి మారితే విడిచిపెడతాను అన్నాడు. కానీ తన కంఠంలో ప్రాణం ఉండగా మతం మారనంటూ శివుణ్ణి కీర్తించాడు శంభాజీ. దాంతో శంభాజీని 40 రోజుల పాటు జైల్లో ఉంచి చిత్రహింసలు పెట్టి కనుగుడ్లు గోళ్లు పీకారు. బతికుండగానే చర్మాన్ని వలిచారు. ఏం చేసినా మతం మారనని చెప్పాడు. చివరకు మార్చి 11, 1689న ఆసువులు బాశాడు. అంతటితో ఔరంగజేబు కోపం చల్లారలేదు. శంభాజీ శవాన్ని ముక్కలు ముక్కలుగా నరికి దగ్గరలో ఉన్న భీమా నదిలో పారేశాడు. తండ్రికి ఛత్రపతి బిరుదు ఉన్నట్లే శంభాజీని ధర్మవీర్గా గౌరవిస్తారు. శంభాజీ మరణించి మార్చి 11, 1689 నాటికి అతని వయస్సు 31 సంవత్సరాలు మాత్రమే. హిందూ ధర్మం కోసం పోరాడి ఎన్ని చిత్రహింసలు చేసినా మతం మారకుండా చివరికి తన ప్రాణాలను సైతం అర్పించిన sambhaji maharaj ప్రతి ఒక్క హిందువుకు ఆదర్శం. sambhaji maharaj మరాఠా సామ్రాజ్యానికి రెండవ ఛత్రపతి, రాజు మరియు ఛత్రపతి శివాజీ మహారాజ్ వారసుడు. ఆయన రాజుగానే కాదు, యోధుడు, పండితుడు, రచయితగా మరియు ఆలోచనాపరుడు కూడా. అతను తన జీవిత కాలంలో 120 యుద్ధాలు చేసి అన్నింటినీ గెలిచాడు. దక్షిణ భారతదేశంలో మొఘల్ దండయాత్రలను ఆపడంలో శంభాజీ కీలక పాత్ర పోషించాడు. ఛత్రపతి శంభాజీ తన ధైర్య సాహసాలకు మరియు పాండిత్యానికి ప్రసిద్ధి చెందాడు. శంభాజీ 1657 మే 14న పురంధర్ కోటలో జన్మించారు. యువరాజు అయినందున అతను చిన్నప్పటి నుండి యుద్ధభూమి ప్రచారాలకు, రాజకీయాలకు గురయ్యాడు.
sambhaji తల్లి మహారాణి సాయిబాయి మహారాజ్ చిన్నతనంలోనే మరణించింది. ఆ తరువాత పుణే సమీపంలోని కాపూర్హోల్ గ్రామానికి చెందిన దారవ్ అనే మహిళ అతని పెంపుడు తల్లి అయింది. సంభాజీ మహారాజును అతని అమ్మమ్మ రాజమాత జీజాబాయి చూసుకునేది. అతని సవతి తల్బాయి కూడా అతనిని చాలా చులకన చేసింది. కానీ అతని సవతి తల్లి సాయరాబాయి సంభాజీ మహారాజును చిన్నతనంలో చూసుకుంది మరియు sambhaji maharaj రాజకీయ జీవితంలో జోక్యం చేసుకోవడానికి ప్రయత్నించింది. అనేక చారిత్రాత్మక రికార్డుల ప్రకారం sambhaji maharaj చాలా అందమైన వాడు, ధైర్యవంతుడు. అతను అనేక భాషలలో పండితుడు కూడా, చాలా తెలివైన రాజకీయవేత్త కూడా. అతను రాజకీయాల యొక్క సూక్ష్మ భేదాలను పూర్తిగా గ్రహించేవాడు. shivaji మహారాజ్ తన అగ్ర పర్యటనలో చిన్న వయస్సులోనే రాజకీయాలు తెలుసుకుంటే భవిష్యత్తులో తనకు ఉపయోగపడుతుందని భావించి తనతో పాటు తీసుకువెళ్లేవాడు. అప్పటికి సంభాజీ రాజు వయస్సు 9 సంవత్సరాలు మాత్రమే. shivaji మహారాజ్ నిర్బంధం నుండి తప్పించుకున్న తర్వాత స్వరాజ్యం కోసం పరిగెత్తడం సంభాజీ రాజులచే బంధించకూడదు, వారిని కొంతకాలం పాటు సురక్షితమైన ప్రదేశంలో ఉంచడం అవసరమని గ్రహించాడు. కాబట్టి shivaji మహారాజ్ అతన్ని మధురలో మోరోపంత్ పేష్వా భావమరిది ఇంట్లో ఉంచాడు. మొఘల్ సైనికులు సంభాజీ రాజును వెంబడించకుండా ఆపడానికి shivaji మహారాజ్ సంభాజీ రాజా మరణ పుకారును వ్యాప్తి చేశాడు. అతను మహారాష్ట్ర చేరుకున్న కొంత సమయం తర్వాత sambhaji maharaj స్వరాజ్యానికి సురక్షితంగా చేరుకున్నారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ 1680 ఏప్రిల్లో మరణించిన తర్వాత సంభాజీ సవతి సోదరుడు రాజారామును రాజుగా పట్టాభిషేకం చేయడానికి మరాఠా ఆస్థానంలోని కొంతమంది మంత్రులు ప్రయత్నాలు చేశారు. రాజారాం ఛత్రపతి శివాజీ మహారాజ్ భార్య సోయరాబాయికి రెండవ కుమారుడు. అయితే సంభాజీకి ఆ కుట్ర గురించి తెలిసి త్వరలోనే పల్హాలా మరియు రాయగఢ్ కోటలను స్వాధీనం చేసుకున్నాడు. 1680 జూలై 20న ఆయన ఛత్రపతిగా పట్టాభిషేకం చేయబడ్డాడు. సింహాసనాన్ని అధిరోహించిన తరువాత సంభాజీ వివిధ పొరుగు రాజ్యాలపై తన సైనిక ప్రచారాలను ప్రారంభించాడు. అయితే తన తండ్రిలా కాకుండా సంభాజీ తన సైనికులకు జయించిన ప్రాంతాలను దోచుకోవడానికి మరియు దాచుకోవడానికి అనుమతించాడు. బుర్హాన్పూర్ పై దాడితో మొఘలులతో తరచుగా ఘర్షణలు జరిగేవి. జంజీరాలోని సిద్ధిలతో మరియు గోవాలోని పోర్చుగీసులతో కూడా సంభాజీకి ఘర్షణలు ఉండేవి. ఆంగ్లేయుల ఆయుధాలు మరియు గన్ పౌడర్ అవసరాన్ని గ్రహించి 1684లో ఆంగ్లేయులతో ఒక ఒప్పందంపై సంతకం చేశాడు సంభాజీ. 1687లో మరాఠా మరియు మొఘల్ దళాల మధ్య వై యుద్ధం జరిగింది. ఈ యుద్ధం వై మరియు మహాబలేశ్వర్ దట్టమైన అడవులలో జరిగింది. ఈ యుద్ధంలో మొఘలులు ఓడిపోయినప్పటికీ మరాఠాలు తమ సైన్యాధ్యక్షుడు హంబీరావు మోహితేను కోల్పోయారు. ఇది వారికి పెద్ద దెబ్బగా భావించారు. sambhaji స్థానం బలహీనపడింది మరియు అతని సొంత సభలోని వ్యక్తులు మరియు కుటుంబంలోని వ్యక్తులు ఆయనపై నిఘా పెట్టారు. ఫిబ్రవరి 1689లో sambhaji తన 25 మంది సలహాదారులతో సంగమేశ్వర్లో పట్టుబడ్డారు. బందీలుగా ఉన్న వారిలో అతని సన్నిహితుడు కవి కలాష్ కూడా ఉన్నారు. sambhaji మరియు కలాష్లను మొఘలులు అహ్మద్నగర్ జిల్లాలోని బహదూర్గఢ్కు తీసుకువెళ్లారు. వారిద్దరిని అవమానించి దారుణంగా హింసించి ఉరితీశారు. సంభాజీని 1689 మార్చి 11న తులాపూర్లో శిరచ్ఛేదనం చేసి ఉరితీశారు. సంభాజీని ధర్మవీర్ అని కూడా పిలుస్తారు. sambhaji మరణం తర్వాత సింహాసనాన్ని రాజారాం భోస్లే అధిష్ఠించాడు. sambhaji మరాఠీ మరియు మరికొన్ని భాషలలో కూడా పండితుడు. ఆయన బుద్ధభూషణం అనే సంస్కృత పుస్తకాన్ని రాశాడు. ఈ కవితా రచన రాజకీయాలపై ఉంది. ఇక్కడ ఆయన సైనిక వ్యూహాలను మరియు పాలకులకు చేయవలసినవి మరియు చేయకూడనివి వాటిని చర్చించి రాశారు. ఆయన హిందీలో సైతం పుస్తకాలను రాశారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.